ఇప్పుడు పూర్తిగా రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీని తప్పుపట్టడం కాదు. ఇక్కడ ఒకటి క్లియర్గా చెప్పాలి, క్లయింట్స్ కూడా ముందే వాళ్ళు డిసైడ్ అయ్యి వస్తున్నారు. సో ఆ టర్మ్స్లో మాట్లాడితే మార్కెట్ క్రాష్, ఈ టర్మ్స్లో మాట్లాడితే అంటే ప్రాపర్ పొజిషనింగ్ ఉన్న ప్రాజెక్ట్స్ విషయంలో మాట్లాడితే మార్కెట్ క్రాష్ కాదండి, market correction. So what about two thousand twenty six అంటే the same thing is going to continue. అద్భుతాలు అయితే ఏమి జరగబోవట్లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏం నేర్పించింది అంటే ఎలా ఇన్వెస్ట్ చేయాలో నేర్పించింది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏం జరుగుతుంది అంటే ఇదే జరుగుతుంది. బూమ్ అయితే వస్తుందా? బూమ్ రాదు. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ప్రాపర్ పొజిషనింగ్ ఉన్న ప్రాజెక్ట్ని ఐడెంటిఫై చేయాలి, ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయాలి, that too with proper approvals, proper developments and proper developer. ఇది this is the lesson అండి. హలో వ్యూవర్స్, నమస్తే. This is Ravi Prakash, real estate expert from Hyderabad. Anyway అండి, ఎలా ఉంది ఈ year real estate real estate roundup ఏంటి అంటే మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నాయని చెప్పొచ్చు. మార్కెట్ క్రాష్ అయిందా, మార్కెట్ బబుల్ బరస్ట్ అయిందా, ఇలా రకరకాల వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. But market crash, bubble burst అని నేను అనను, కానీ market is definitely going on into correction mode అండి. కరెక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఏం కరెక్షన్ జరుగుతూ ఉంది? ప్రైస్ కరెక్షన్ జరుగుతూ ఉంది, అలాగే లొకేషన్ కరెక్షన్ కూడా జరుగుతూ ఉంది. What I mean by location correction అంటే ఫ్యూ ఇయర్స్ బ్యాక్కి వెళ్తే ఎక్కడంటే అక్కడ వెంచర్స్ తీసుకురావటం, ప్రాపర్ కనెక్టివిటీ ఉండదు, ప్రాపర్ పాలసీ పుష్ ఉండదు, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పుష్ ఉండదు, హౌసెస్ అసలుకే ఉండదు, డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అసలుకే ఉండదు. అలాంటి లొకేషన్స్లో వెంచర్స్ వచ్చినప్పటికీ ఆ వెంచర్స్ క్లోజ్ అయ్యి సేల్స్ మంచిగా జరిగేది, డెవలపర్స్ ప్రాఫిట్ చేసుకునేవాళ్ళు. బట్ అలాంటి వెంచర్స్లో ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్ అయితే ప్రాఫిట్ సంగతి పక్కన పెట్టండి, వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు వాటిని రీసేల్ చేసుకోవటం కూడా కష్టమైంది. ఏవో అట్రాక్షన్స్, రివర్కి అటాచ్డ్గా ఫామ్ ల్యాండ్, లేకపోతే ఇంకేదో, లేకపోతే ఈ ప్రాజెక్ట్లో మేము క్లబ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము ఇంకేవో, లేకపోతే ఫ్రీ రెంటల్ పే చేస్తాము, రకరకాల టిప్స్ అండ్ ట్రిక్స్. సో వీటి వల్ల ఈ రోజున్న కండిషన్ని ఫేస్ చేస్తున్నాము. అలాగే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ రావటం వల్ల రియల్ ఎస్టేట్ పడిపోయింది అనేది అయితే వాస్తవం కానే కాదు. లాస్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి కూడా real estate friendly government, yes మంచే జరిగింది, but too much friendly government అవటం వల్ల పాలసీ వైలేషన్స్ చాలా జరిగినాయి. అలాగే ఈ ప్రీ లాంచెస్, బైబ్యాక్స్ ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేయటం, ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ఎక్కడో అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే village lands, remote lands acquire చేయటం, వాటిల్లో ఏవో ట్రీస్ తీసుకొస్తాము, లేకపోతే అవి తీసుకొస్తాము, ఇవి తీసుకొస్తాము. ఇప్పుడు నేను ఏది చెప్పినా పర్టికులర్గా వాళ్ళని టార్గెట్ చేసినట్లు అవుతుంది. సో నేను ఓవరాల్ సబ్జెక్ట్ మాత్రమే చెప్తున్నాను. ఏవో ప్లాంట్స్ పెడితే దానిలో క్రోర్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చేస్తుంది, లేకపోతే అది ఇది ఇలా ఏవో చెప్పి అమ్మారు, లేకపోతే రివర్కి నియర్గా ఉంటాము, ఇలాంటి ప్రాజెక్ట్స్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఇలా వచ్చినప్పటికి కూడా క్లయింట్స్ కూడా పర్చేజ్ చేస్తానే ఉన్నారు. ఎవరైనా కొంతమంది అడ్వైజ్ చేసినా అది ప్రాపర్ వే ఆఫ్ ఇన్వెస్టింగ్ కాదు అని చెప్పినా కూడా క్లయింట్స్ కూడా వినలేదండి. ఇప్పుడు పూర్తిగా రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీని తప్పుపట్టడం కాదు, ఇక్కడ ఒకటి క్లియర్గా చెప్పాలి, క్లయింట్స్ కూడా ముందే వాళ్ళు డిసైడ్ అయ్యి వస్తున్నారు. వాళ్ళకి సమ్ ప్రయారిటీస్ ఏవో ఉంటాయి, లేకపోతే ఏవో రిక్వైర్మెంట్స్, ఈ అలా ఇన్వెస్ట్ చేశారు. ఎవరో ఏజెంట్ తీసుకెళ్ళాడు, మార్కెటింగ్ పర్సన్ మమ్మల్ని సైడ్ ట్రాక్ చేశాడు, మిస్గైడ్ చేశాడు, ఇవన్నీ వాస్తవాలు కాదా అంటే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు అయితే కాదు. That is what I want to say. Two thousand twenty five ఏం నేర్పించింది అంటే ఎలా ఇన్వెస్ట్ చేయాలో నేర్పించింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఈ విషయంలో అయితే క్లారిటీ వచ్చింది. ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే క్లయింట్స్ are aware అండి. ఇదొక గుడ్ న్యూస్. షార్ట్ టర్మ్లో ప్రాఫిట్స్ వస్తాయి అని అయితే క్లయింట్స్ ఇన్వెస్ట్ చేయట్లేదు. Yes, few people are there, ఎప్పుడూ ఉంటారు వాళ్ళు. స్పెక్యులేషన్ని they chase speculation అనమాట. స్పెక్యులేషన్ని చేజ్ చేస్తూ ఉన్నారు, ఇన్వెస్ట్మెంట్ స్టక్ అవుతున్నాయి, ఫైనల్లీ లాసెస్లోకి వెళ్ళిపోతున్నారు. ఇది ఒక మంచి పరిణామం. Mid term investment, three years locking పీరియడా, five years locking పీరియడా, ten years locking పీరియడా అనేది ఒక ఐడియాకి వచ్చేస్తున్నారు క్లయింట్స్. ఇది ఒక మంచి పరిణామం. కానీ డెవలపర్స్ ఇంకా వాస్తవాల్లోకి రావట్లేదు. ఎక్కడో ప్రాజెక్ట్ వేసి మేము అది చేసాం ఇది చేసాం సేల్స్ అవ్వట్లేదు అంటే అవ్వదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అవ్వదు, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా అవ్వదు. ఇదైతే వాస్తవం. దీనికి ప్రిపేర్ అవ్వాల్సిందే. సో లేదంటే ఆ price, right kind of price, ఆ లొకేషన్కి right kind of price. So మీరు చెప్పే ప్రైజెస్ ఎలా ఉంటాయి, లాంగ్ టర్మ్లో రిజల్ట్ వచ్చేలాగా ప్రైజెస్ ఉంటాయి. సో ఇక్కడ ఏం చేయాలి, ఆ ప్రైజెస్ని కొంత తక్కువకు తీసుకొస్తే, కొంచెం తగ్గించగలిగితే అట్లీస్ట్ క్లయింట్స్కి ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్లో రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు మీరు చెప్పే ప్రైజెస్లో పర్చేజ్ చేస్తే టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి రిజల్ట్స్ వస్తాయి. సో ఆ మార్పులు చేర్పులకైనా సిద్ధం అవ్వాల్సిన అవసరం ఉంది డెవలపర్స్. సో ఏదో చెప్దాము, ఏదో వెంచర్ చేద్దాము, ఇప్పటికీ బైబ్యాక్స్, ఇప్పటికీ ప్రీ లాంచెస్, ఇప్పటికీ సాధ్యం కాని హామీలు ఇదే నడుస్తూ ఉంది మార్కెట్లో, ఇంకా రియలైజ్ కావట్లేదు. ఇలా చేస్తే మార్కెట్లో సస్టైన్ అయ్యే అవకాశం లేదు. చాలామంది, చాలా real estate offices are closed, ఇంకా కొన్ని క్లోజ్ కాబోతున్నాయి. ఓవర్ హైప్ క్రియేట్ చేసిన వాళ్ళంతా మార్కెట్ని వదిలేయాల్సి వస్తుంది. అలాగే కొన్ని క్రిమినల్ కేసెస్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది క్లయింట్ సైడ్ నుంచి. సో ఈ ప్రీ లాంచ్ బైబ్యాక్ ఎలా అయిపోయినాయి అంటే ఇంటికి ఒక బాధితుడిలాగా తయారైనాయి. మరి ఈ ప్రీ లాంచ్ బైబ్యాక్ ఇది అఫీషియలా అన్అఫీషియలా, గవర్నమెంట్ వైపు నుంచి ఎందుకు స్ట్రిక్ట్ యాక్షన్ లేదు, అలాగే క్లయింట్స్ కూడా ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది కూడా ఆలోచించాలి. అదే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మనందరికీ నేర్పించింది. సో మార్కెట్ క్రాష్ అయిందా అంటే వన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే క్రాషే. ఏ ఎలా మార్కెట్ క్రాష్ అని నేను చెప్పగలుగుతున్నానంటే, ఎస్, ఎక్కడో వెళ్ళిపోయి ఏవో వెంచర్స్ చేయటం, ప్రాపర్ కైండ్ ఆఫ్ కనెక్టివిటీ లేకపోవటం, పాలసీ పుష్ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చరల్ పుష్ లేదు, ఇంకో టెన్ ఇయర్స్కి కూడా అక్కడ హౌసెస్ వచ్చే అవకాశమే లేదు, ల్యాండ్ ప్రైస్ పెరిగే అవకాశమే లేదు. అలాంటి ప్రాజెక్ట్స్ని కన్సిడరేషన్లోకి తీసుకుని మార్కెట్ క్రాష్ అయిందని చెప్పాలంటే ఎస్, డెఫినెట్గా మార్కెట్ క్రాష్ అయింది, డౌన్ఫాల్ అయింది, లేకపోతే మీరు అన్నట్టు బబుల్ బరస్ట్ అయింది. బట్ ఓఆర్ఆర్కి కనెక్టెడ్ లేఅవుట్స్ లేదు, ఫ్యూచర్ గ్రోత్ కారిడార్స్ ముంబై హైవేలో తీసుకుంటే ఐఐటి కంది లాంటి ప్రాంతం ఫ్యూచర్ గ్రోత్ కారిడార్, నాందేడ్ హైవేకి కనెక్టెడ్ ప్రాంతం, రీజనల్ రింగ్ రోడ్కి ఇన్సైడ్ ప్రాంతం ఫ్యూచర్ గ్రోత్ కారిడార్, అలాగే రుద్రారం లాంటి ప్రాంతం ఆల్రెడీ డెవలపింగ్ కారిడార్, అంటే సెమీ అర్బన్గా డెవలప్ అవుతున్న ప్రాంతం. ఇంకా అవుటర్ రింగ్ రోడ్డు కనెక్ట్ అయిన పట్ పటాన్చెరు, ఇస్నాపూర్, ముత్తంగి, ఇంద్రేశం ఈ ప్రాంతాలు హై గ్రోత్ కారిడార్స్. ఇప్పుడు price twenty five thousand to forty thousand, fifty thousand కూడా ఉంది. ఈ ప్రైస్లో ఇన్వెస్ట్ చేస్తే ఇంకా ప్రైస్ గ్రోత్ ఉంటుందా అంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. లేదు మీ డ్రీమ్ హౌస్ అక్కడ కన్స్ట్రక్ట్ చేసుకునే అవకాశం ఉంటుందా అంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ హాట్ బెల్ట్స్ అని చెప్పొచ్చు, ప్రాపర్ పొజిషనింగ్ ఉన్న ప్రాంతాలు అని చెప్పొచ్చు. ప్రాపర్ పాలసీ డ్రివెన్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఈ ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేసుకుంటే. లేదు అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ వెళ్ళి అక్కడ వెంచర్ డెవలప్ చేస్తాము, అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తాము అంటే that is up to your wish. So ఆ టర్మ్స్లో మాట్లాడితే మార్కెట్ క్రాష్, ఈ టర్మ్స్లో మాట్లాడితే అంటే ప్రాపర్ పొజిషనింగ్ ఉన్న ప్రాజెక్ట్స్ విషయంలో మాట్లాడితే ప్రో మార్కెట్ క్రాష్ కాదండి, market correction. So what about two thousand twenty six అంటే the same thing is going to continue. అద్భుతాలు అయితే ఏమి జరగపోవట్లేదు, బట్ ప్రాపర్ పొజిషనింగ్ ఉన్న projects, infrastructure driven projects, again I'm saying policy driven projects, ఫ్యూచర్లో డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ పెరగబోతున్న ప్రాంతాలు, లేకపోతే హెల్త్ కేర్, ఎడ్యుకేర్ ఇలాంటి ఫెసిలిటీస్ రాబోతున్న ప్రాంతాలు, అవుటర్ రింగ్ రోడ్డుకి బయట సిటీకి ప్రాపర్గా కనెక్టివిటీ ఉన్న ప్రాంతాలు, ఇలాంటి ప్రాంతాల్లో ventures two thousand twenty five కన్నా బెటర్గా పెర్ఫామ్ చేయబోతున్నాయి. ఇందులో అయితే ఎలాంటి అనుమానం లేదు. సో ఒక పక్క ఏమో మార్కెట్ స్టేబుల్గా ఉన్నప్పటికీ కన్సిస్టెంట్ పెర్ఫార్మెన్స్ అయితే ఉంది. ఇంకొక పక్క తీసుకుంటే, ఒక సెక్టార్లో తీసుకుంటే ఎస్, మార్కెట్ వాజ్ క్రాష్డ్, లేకపోతే డౌన్ఫాల్, బబుల్ బరస్ట్, మీకు ఇష్టమైన లాంగ్వేజ్ యూజ్ చేసుకోవచ్చు. సో రెండు జరిగినాయి అండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మార్కెట్ కరెక్షన్ జరిగింది, మార్కెట్ క్రాష్ అయింది, అలాగే మార్కెట్ స్టేబుల్గా కూడా పెర్ఫామ్ చేసింది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏం జరుగుతుందంటే ఇదే జరుగుతుంది. బూమ్ అయితే వస్తుందా? బూమ్ రాదు. అలా అని చెప్పి ప్రైజెస్ అబ్నార్మల్గా పడిపోతాయా? అబ్నార్మల్గా ఏమీ పడవు.
మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ప్రాపర్ పొజిషనింగ్ ఉన్న ప్రాజెక్ట్ని ఐడెంటిఫై చేయాలి, ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయాలి, that too with proper approvals, proper developments and proper developer. ఇది this is the lesson అంటే two thousand twenty five, twenty four, twenty three మనకు టీచ్ చేసింది. సో వీటిని గుర్తించండి, ఆ పారామీటర్స్ ఏంటో తెలుసుకోండి. సో అసలు రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏ ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకోవాలి, ఈ ఈ- ఎలా ఇన్వెస్ట్ చేయాలి, whatever the highway is, లేకపోతే విల్లా కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీస్లో ఫ్లాట్ కావచ్చు, ఏ ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకోవాలి, ఇలాంటి విషయాల గురించి మాట్లాడాలంటే you can definitely reach out అండి. నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight. అలాగే మా త్రీ టీవీ నెట్వర్క్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాం. Three T V network professional team will also help you out. Anyway, thank you, all the best and happy investing in two thousand twenty six.